కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీశక్తి స్వరూపిణి నేరేళ్ళమ్మ తల్లి అమ్మవారు పార్వతీ స్వరూపంగా శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణ వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీశక్తి స్వరూపిణి నేరేళ్ళమ్మ తల్లి అమ్మవారు పార్వతీ స్వరూపంగా శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణ వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ముందుగా ఈ కార్యక్రమంలో ఈరోజు ఉదయం నుండి విశేష అభిషేకాలు నిర్వహించి 8 గంటలకు పశుపరాట వేసి సాయంత్రం అమ్మవారిని స్వామివారిని పల్లకిలో గోపాలపట్నం పురవీధుల్లో ఊరేగింపు చేశారు. రేపు ఉదయం విశేష అభిషేకాలు నిర్వహించి మధ్యాహ్నం 12 గంటలకు కార్తీక వన సమారాధన అన్నదానం వైభవంగా నిర్వహిస్తారు. అలాగే రేపు సాయంత్రం శ్రీ స్వామి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మర్నాడు శ్రీ స్వామి అమ్మవార్లకు లోక కళ్యాణార్థం శ్రీ పుష్పయాగ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ ధర్మకర్త ఎడ్ల శ్రీనివాస్ మీడియా ప్రతినిధులకు తెలిపారు.
మండలం గోపాలపట్నం గ్రామంలో శ్రీశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ నీరలమ్మ అమ్మవారి సన్నిధానంలో ఉన్న శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమములు ఈ రోజు నుండి 3 రోజులు గోపాలపట్నం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఆడపడుచులు 50 మంది అందరి సహాయ సహకారాలతో కూడా ఎంతో అంగరంగ వైభవంగా చేయడం జరుగుతున్నదండి. ఈరోజు కార్తీక సోమవారం గురువారం రోజున స్వామివారికి ఉదయం 5 గంటల నుండి అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతున్నదండి. ఉదయం 8 గంటలకు స్వామివారికి అమ్మవారికి పసుపురాట వేయడం జరుగుతున్నది. ఈరోజు సాయంత్రం 6 గంటలకు త్రిశక్తి స్వరూపిణి నేరేళమ్మ అమ్మవారి పార్వతీదేవి స్వరూపంలో అమ్మవారిని పెళ్లి కుమార్తెగాను, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామివారిని పెళ్లి కుమారుడుగాను అలంకరించి ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి గోపాలపట్నము తిరువీధులలో స్వామివారిని అమ్మవారిని పల్లకీలో కూర్చోబెట్టి దివ్యకాంతులతో గ్రామ సేవా కార్యక్రమం చేయడం జరుగుతున్నదండి. రేపు శుక్రవారం రోజున కార్తీక మాసంలో స్వామివారిని అమ్మవారికి కూడా ఉదయం అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అలాగే ఉదయం కార్తీక వన అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్తీక వన అన్నదాన కార్యక్రమం నిమిత్తము చేయడం జరిగి ఉన్నదండి. రేపు రాత్రి 7 గంటల నుండి స్వామివారికి అమ్మవారికి కూడా దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కూడా చేయడం జరుగుతున్నదండి. ఎల్లుండు స్వామివారికి అమ్మవారికి శ్రీ పుష్పయాగము కూడా చేయడం జరుగుతున్నది. ఈ దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమములు లోక కళ్యాణ నిమిత్తము గత 3 సంవత్సరాలుగా మా గోపాలపట్నం గ్రామంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఆడపడుచులు, అలాగే త్రిశక్తి స్వరూపిణి పార్వతీదేవి స్వరూపంలో ఉన్న మా గ్రామ దేవత అమ్మవారి చల్లని దీవెనలతోనూ, మా అమ్మవారి సన్నిధానంలో ఉన్న శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి చల్లని దీవెనలతోనూ ఈ దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కావున గోపాలపట్నం గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామస్తులు, అన్నవరం గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఆడపడుచులు, చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఈ దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం అందరూ కూడా పొందగలరని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నామండి. అమ్మవారి అయ్యవారి చల్లని దీవెనలు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. జై నేరలమ్మ తల్లి, జై జై నేరలమ్మ తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమమును కూడా బ్రహ్మశ్రీ దేవులపల్లి మూర్తి గారి చేతుల మీద కానీ, అలాగే మన గ్రామ దేవత పురోహిత్ గారు అయినటువంటి పేర్రాజు గారి చేతుల మీద కూడా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమము గత 3 సంవత్సరాలుగా ఎంతో అంగరంగ వైభవంగా చేయడం జరుగుతున్నదండి. ఈ సంవత్సరము కూడా ఎంతో ఇంకా అంతకంటే ఎక్కువగా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. యావన మంది భక్తులు కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా తిలకించవలసిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.